ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని ప్రజలందరికీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులకి, కార్యకర్తలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రేపు అనగా పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు తేదీన ఉదయం తొమ్మిది గంటల నుండి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి యొక్క వర్ధంతి కార్యక్రమంలో భాగంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించబోతా ఉన్నాం. కావున ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులందరూ విరివిగా పాల్గొని ఆయనకి ఘనమైనటువంటి నివాళులు మనం రక్తదానం చేయటం ద్వారా తెలియపరచుదామని చెప్పేసి నేను మీ అందరినీ కోరుకుంటూ, రేపు ఉదయం తొమ్మిది గంటలకల్లా మన పార్టీ కార్యకర్తలందరూ కూడా మరి ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.